ఇది వచ్చి Bharath Benz start అవ్వట్లేదని కంప్లైంట్ చేశారు. బండి దగ్గరకు వచ్చి మొత్తం చెక్ చేస్తే ఇది అయితే సెల్ఫ్ మోటార్ కంప్లైంట్ ఉంది. ఇప్పుడు ఈ సెల్ఫ్ మోటార్ ఓపెన్ చేసి అనకాపల్లి పట్టుకుని వెళ్ళి రిపేర్ అయితే చేయించుకురావాలి. ఈ ప్రాసెస్ అంతా జరగాలంటే మినిమం హాఫ్ డే లేదా ఫుల్ డే కూడా పట్టొచ్చు. దీనికంటే ముందు కస్టమర్కి అయితే ఒక ఎస్టిమేషన్ అయితే చెప్పాలి, అమౌంట్ ఎంత వరకు అవుతుంది, ఎంత ఏంటి అలాగని. అప్పుడు చెప్పిన తర్వాత కస్టమర్ ఓకే అంటేనే ఓపెన్ చేసి పట్టుకురావాలి. ఒక్కోసారి వర్క్లో చాలా ఇబ్బంది పడుతుంది. నేనైతే ఈ వర్క్ చేసి చాలా చాలా ఇబ్బంది పడ్డాను. నాకు చాలా లాస్ కూడా అయింది టైము. అదేంటన్నది వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది నాకు ఎంత టైం లాస్ అయింది అన్నది. ఇప్పుడైతే సెల్ఫ్ మోటార్ మొత్తం రిపేర్ చేసి మళ్ళీ బండి దగ్గరికి పట్టుకెళ్ళేసరికి నాకైతే టైం 4 అయ్యింది. టాటా లైలాండ్ అయితే కొంచెం పర్లేదు, స్పేర్ పార్ట్స్ తొందరగా దొరుకుతుంది. Bharath Benz కొన్ని స్పేర్ పార్ట్స్ అయితే తొందరగా దొరకవు. ఇప్పుడైతే చూడండి ఈ కార్బన్ బ్రష్లు, అలాగే ఈ బెండ్ యాక్సిల్ పుష్ చేసి ఈ లివర్ కూడా ఇరిగిపోయింది. ఇది మొత్తం క్లీన్ చేసి కొత్త పార్ట్స్ అయితే మార్చడం జరిగింది. ఇక్కడైతే చూడండి మొత్తం పెట్రోల్తో అయితే క్లీన్ చేస్తున్నాము ఈ విధంగా. ఒక్కోసారి మనం ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ చేసి అలాగే పర్ఫెక్ట్గా ఫిట్ చేసినా సరే సక్సెస్ అవ్వదు వర్క్. ఒక్కోసారి జస్ట్ నార్మల్గా అవ్వదులే అనుకుని చేసిన వర్కే పర్ఫెక్ట్గా అవుతుంది. నాకు ఈ వెహికల్ అయితే ఒక గుణపాఠం నేర్పిందని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడూ కూడా నాకైతే ఈ విధంగా అవ్వలేదు. ఒకసారి ఓపెన్ చేసి వర్క్ చేయించిన తర్వాత రిపీట్ కంప్లైంట్ అయితే ఇప్పటికి వచ్చి రాలేదు. అంటే ఒక్కోసారి 1 మంత్ 2 మంత్స్ తర్వాత ఒక్కోసారి కస్టమర్లు ఫోన్ చేసి మళ్ళీ సేమ్ ప్రాబ్లం వచ్చిందని చెప్పిన సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ చేసిన రోజే ఈ ప్రాబ్లం రావడం అంటే ఎప్పుడూ జరగలేదు. ఇంకొకటి ఎలక్ట్రికల్ పార్ట్స్కి మనం ఎలాంటి గ్యారంటీ ఇవ్వలేము. అవి యూజ్ అయితే 1 ఇయర్ 2 ఇయర్స్ కూడా యూజ్ అయిపోతాయి, లేదంటే 1 డేలో పోతాయి. దానికైతే ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. అది చేసిన వాళ్ళు కూడా ఎవరు గ్యారంటీ. అలాంటి టైంలో నాకైతే టైము అలాగే వర్క్ చాలా లాస్ అవుతుంది. ఎందుకంటే కస్టమర్ మనం ఎంత అమౌంట్ మాట్లాడుకున్నాం అదే అమౌంట్ ఇస్తారు. తర్వాత మనం ఎక్స్ట్రా అమౌంట్ అడిగినా ఇవ్వరు. రెండోసారి అనకాపల్లి వెళ్ళామన్నా ఇవ్వరు, రెండోసారి కాశీ వెళ్ళామన్నా ఇవ్వరు. అది ప్రతి ఒక్కరు చేసేదే. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ముందుగా మాట్లాడుకున్నావు కదమ్మా, తెలీదా నీకు ఆ మాత్రం తెలీదు అన్నట్టుగా మాట్లాడతారు. ఇదైతే మనం కావాలని కూడా చేయము, కానీ అలా ఒక్కోసారి అవుతూ ఉంటుంది. కానీ ఆ లాస్ అయితే నేనే భరించాలి. ఒక్కో కస్టమర్ అర్థం చేసుకుంటారు, రిపీట్ కంప్లైంట్ వచ్చినా సరే పర్లేదు నెమ్మదిగా చేయండి అలాగని. కానీ కొందరు అయితే అలా కాదు, గొడవడడానికి చూస్తారు. ఇదేమీ మనం కావాలని చేయము, ఎందుకంటే వర్క్ ఎంత తొందరగా చేసేస్తే అంతా మాకు అమౌంట్ తొందరగా వస్తుంది, అలాగే వేరే వర్క్ చేసుకోవడానికి కూడా అవుతుంది. కానీ అది కొందరు అర్థం చేసుకోరు. ఇప్పుడు అయితే నేనైతే మొత్తం రిపేర్ అయిన తర్వాత వెహికల్ దగ్గరికి పట్టుకెళ్ళి ఫిట్ చేస్తే బండి అయితే స్టార్ట్ అవ్వలేదు. టైం 5 అయ్యింది. కానీ ఇది ఎలా చేయాలి ఏంటని మళ్ళీ సేమ్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే బ్యాటరీ కంప్లైంట్ ఉందేమో చూడమన్నారు. దీనికోసం నేను వేరే బ్యాటరీ కూడా తీసుకొచ్చి స్టార్ట్ చేయడానికి ట్రై చేశాను, అయినా అవ్వలేదు. ఇది అయితే బ్యాటరీలు పర్ఫెక్ట్గా ఉన్నాయి, సెల్ఫ్ మోటార్ అయితే పనిచేయట్లేదు. ఇప్పుడు మళ్ళీ నైట్ 9 గంటలకైతే ఈ అనకాపల్లి నుంచి సెల్ఫ్ మోటార్ రిపేర్ చేసిన అతనైతే ఈ బండి చెక్ చేయడానికి అయితే వచ్చాడు. అతను వచ్చిన తర్వాత కూడా మొత్తం వైరింగ్ అయితే చెక్ చేసాం, అంతా పర్ఫెక్ట్గానే ఉంది. కానీ ఫైనల్గా అయితే సెల్ఫ్ మోటార్ కొత్త మోటార్ తీసుకొని వచ్చి చెక్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ టైంలో అయితే వర్క్ ఎలాగ అవ్వదు కదా అని చెప్పి మార్నింగ్ 7 గంటలకైతే ఈ వెహికల్ దగ్గరికి రావడం జరిగింది. ఈ వెహికల్కే సెల్ఫ్ మోటార్ ఫిట్ చేయడానికి తీసుకుని వెళ్తున్నాం. చూసారు కదా ఇతను డ్రైవర్. ఈ మోటార్ ఫిట్ చేసిన తర్వాత అయితే పని చేయలేదని చెప్పి మళ్ళీ 9 గంటలకి ఎలక్ట్రీషియన్ కూడా వచ్చి చెక్ చేశాడు. ఇప్పుడు ఫైనల్గా దీనికి కొత్త మోటార్ తీసుకొచ్చి చెక్ చేద్దామని చెప్పి నైట్ అయితే ఇంటికి వెళ్ళిపోయాం. మార్నింగ్ 7 గంటలకైతే ఈ బండి దగ్గరికి వచ్చి సెల్ఫ్ మోటార్ అయితే తీసుకొని రావడం జరిగింది. కస్టమర్కి కూడా చెప్పలేదు కొత్త సెల్ఫ్ మోటార్ వేస్తున్నాను, ఎందుకంటే కంప్లైంట్ ఇది డౌట్గా ఉంది, సెల్ఫ్ మోటార్ కాదని. సెల్ఫ్ మోటార్ ఫిట్ చేసిన తర్వాత స్టార్ట్ అయిపోతే ఓకే, లేదంటే మెయిన్ ఎలక్ట్రీషియన్ అయితే రావాల్సి ఉంటుంది వెహికల్ దగ్గరికి. అలాగే కస్టమర్ కూడా ఒప్పుకోవాలి దీన్ని కొత్త సెల్ఫ్ మోటార్ వేయించుకోవడానికి. ఇదైతే 16,000 కాస్ట్ ఉంది, కానీ నిన్న ఈ పాత మోటార్కి ఖర్చు ఏదైతే అయిందో 5,000 దాకా అయింది. ఆ 5,000 మైనస్ చేస్తామని చెప్పి ఇప్పుడైతే సెల్ఫ్ మోటార్ వేసి బండి స్టార్ట్ చేసాను చూడండి. ఫైనల్గా వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కస్టమర్ మెల్లిగా కన్విన్స్ చేస్తే ఒక 2,000 తగ్గించి అయితే అమౌంట్ ఇచ్చాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.